రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కిషోర్. ఆచార్య ఇంజనీరింగ్ వ్యవసాయ విద్యాలయం పరిధిలోని కృషి విజ్ఞాన కేంద్రం రెడ్డిపల్లిలో సస్యరక్షణ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనము గమనించినట్లయితే డ్రోన్, అగ్రికల్చర్ డ్రోన్, ఈ అగ్రికల్చర్ డ్రోన్ అనేది చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. మన ఈ మధ్య మనం చూసినట్లు రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు విజయవాడలో డ్రోన్ సమ్మిట్ నిర్వహించింది. ఈ ఇప్పుడు మన అగ్రికల్చర్లో డ్రోన్ ఉపయోగాల గురించి తెలుసుకుందాము. మనకు అగ్రికల్చర్లో ఏమంటే ఇప్పుడు టైంకి మనకు స్ప్రే అనేది ఎప్పుడైనా ఇవ్వాలి. సపోజ్ మనకి వేరుశనగలో పురుగు వచ్చింది, ఈ పురుగుకి మనం వెంటనే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవాలంటే వెంటనే మనము కొంతమంది రైతులు మనకు బూమ్ స్ప్రేయర్ అంటే ట్రాక్టర్ డ్రోన్ స్ప్రేయర్తో చేస్తారు. కొంతమంది రైతులు మనకి నాప్సాక్ స్ప్రేయర్ అంటే తగిలించుకునే స్ప్రేయర్ ఒక పది లీటర్ల కెపాసిటీ ట్యాంకు చేస్తారు. వీటితో మనకు దాదాపు కవర్ చేయాలంటే ఒక ఎకరా కవర్ చేయాలంటే దాదాపుగా నలభై నుంచి నలభై నిమిషాల నుంచి ఒక గంట సమయం సమయం పడుతుంది. మరి ఇప్పుడు ఈ డ్రోన్ చూసుకున్నట్లయితే ఈ అగ్రికల్చర్ డ్రోన్తో మనము దాదాపుగా ఆరు నిమిషాల్లోనే ఒక ఎకరం మొత్తం కవర్ చేసేయచ్చు. మరియు నార్మల్ స్ప్రేయర్స్ అంటే మనకు బూమ్ స్ప్రేయరు, నాప్సాక్ స్ప్రేయర్తో పోలిస్తే ఈ డ్రోన్ స్ప్రేయర్లో మనకు ఇరవై ఐదు శాతం మందు ఆదా అవుతుంది. అది తెగుల మందు అయినా సరే, పురుగుల మందు అయినా సరే. మనకు ఆచార్య ఇంజనీరింగ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ దాదాపుగా రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పదహైదు పదహారు నుంచి ఎనిమిది సంవత్సరాల పాటు పరిశోధనలు నిర్వహించి మనకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి అరౌండ్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై రెండు నుంచి పరిశోధన పత్రాలు కూడా ప్రచురితమయ్యాయి. ఇరవై ఐదు శాతం తక్కువ మనకు కెమికల్ వాడుకోవచ్చని మనకి తెలియజేశారు. సో అదేవిధంగా మేము కూడా రైతులకు ఈ జిల్లాలో డ్రోన్ స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఇరవై ఐదు శాతం తక్కువ మందు, అంటే ఉదాహరణకు మనకు వరిలో మనకు కాండం తొలుచు పురుగుకు టెట్రానిల్పోల్ మందు వాడుతున్నాం అనుకోండి. టెట్రానిల్పోల్ మందు వచ్చి మనకు డోస్ వచ్చి ఎకరాకు వంద ఎంఎల్. అది నార్మల్ స్ప్రేయరు, ఎక్కడ భూమి స్ప్రేయర్లో అయినా సరే, నాప్సాక్ స్ప్రేయర్లో అయినా సరే. ఇక్కడ మాత్రం మనము ఇరవై శాతం తగ్గించి అంటే డెబ్బై ఐదు ఎంఎల్ మాత్రమే వాడతాము. ప్లస్ ఇక్కడ మనకు స్ప్రే ఫ్లూయిడ్ అంటే నీటిని మనం ఎక్కువ ఆదా చేసుకుంటాము. అక్కడ మనకు వచ్చి భూమి స్ప్రేయర్లో దాదాపుగా రెండు వందల లీటర్లు ఒక ఎకరాకు వాడతాము. ట్యాంక్ స్ప్రేలు కూడా మనకు దాదాపుగా పదహైదు నుంచి ఇరవై ట్యాంకులు పడతాయి. అప్పుడు పదహైదు ట్యాంకులు అంటే నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల దాకా నీటిని వాడుకుంటాము. ప్లస్ టైం వచ్చి మనకు దాదాపుగా నలభై నిమిషాల నుంచి ఒక గంట పడుతుంది. అదే ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఆరు నిమిషాల్లో మనకు డ్రోన్ స్ప్రేతో ఒక ఎకరాన్ని కవర్ కవర్ చేస్తాము. ప్లస్ లేబర్ని కూడా కవర్ చేయగలుగుతాము. మనకి ఎక్కువగా అనంతపురం జిల్లాలో ఈ వరి మల్లల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మేము ఈ కృషి విజ్ఞాన కేంద్రం నుంచి ఒక ఎకరానికి నాలుగు వందల రూపాయల చొప్పున తీసుకొని స్ప్రే చేస్తున్నాము. మరియు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మేము మేమే భరిస్తున్నాము. వంద కిలోమీటర్ల లోపు ఉన్న గ్రామాల్లో ఏ గ్రామంలో అయినా సరే మినిమం ఒక పది ఎకరాలు ఉంటే ఐదు నుంచి పది ఎకరాలు మాకు రైతు మాకు డ్రోన్ స్ప్రే కావాలని అడుగుతుంటే మేము వెంటనే మరుసటి రోజే ఇండెంట్ తీసుకొని స్ప్రే చేస్తున్నాము. అది ఓవరాల్గా ఈ యొక్క అగ్రికల్చర్ డ్రోన్ యొక్క ఉపయోగాలు.